సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, ధ్యానం శరణం గచ్ఛామి, సమస్తం శరణం గచ్ఛామి, సమస్తం శరణం గచ్ఛామి. అరవై ఏడు కోట్ల మంది స్నానం చేస్తే ప్రయాగరాజులో ఏ ఒక్కరికి ఏ ఇబ్బంది కలగకుండా జరిగింది. అది మన భరత భూమి యొక్క, మన సనాతన సాంప్రదాయం యొక్క, ధర్మం యొక్క ఔన్నత్యం. స్వయం అపరాధం వల్ల ఏ ఒక్కరిద్దరికో జరగవచ్చు, అది కూడా స్వయం అపరాధం వల్ల. కానీ అరవై ఏడు కోట్ల మందిని సంరక్షించి పంపించాడు కాశీపురాధీశ్వరుడు కాలభైరవుడు. ఈ రెండు వేల ఐదు రెండు వేల ఆరులో ఎక్కడ కాలభైరవునితో కలిసి ఆ ఎనర్జీతో ధ్యానం చేస్తారో వాళ్ళకి పూర్తి ఆరోగ్యం, పూర్తి ఆనందాన్ని ప్రసాదిస్తాడు అని సీనియర్ మాస్టర్లు చెప్తున్నారు. చక్కగా కాలభైరవునితో మనందరం ఆ ఎనర్జీలో ధ్యానం చేద్దాం. ఎవరు కళ్ళు తెరవద్దు. కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు చక్కగా కూర్చుని చేతి వేళ్లలో వేళ్ళు పెట్టుకుని కళ్ళు మూసుకోండి అమ్మ. కళ్ళు మూసుకుని శ్వాసను గమనించండి. ఇంతకు మించి భూమి మీద చేయవలసింది కూడా మరొకటి లేదు. ఏది చేస్తే సర్వ అభిష్టాలు సిద్ధిస్తాయో అది చేస్తున్నాం మనం, ధ్యానం. మరి కొన్ని నిమిషాలు మాత్రమే, ఎవరు కళ్ళు తెరవద్దు తల్లులారా. ఈవేళ అర్జునుడు ఒక చోట ఉంటాడు, కృష్ణుడు ఒక చోట ఉంటాడు, వాళ్ళిద్దరూ కలిసే ప్రాంతం ఉందంటే మన అర్జునుడి పాలెం అన్నట్లుగా ఉంది ఈరోజు. ఎంత బాగుందో, ఎంత బాగుందో, ఎంత బాగుందో. మనందరికీ ఆరోగ్యం, ఆనందం ప్రసాదిస్తుంది ఈ కృష్ణార్జున పిరమిడ్ ధ్యాన కేంద్రం. శ్వాస మీద ధ్యాస. వారణస్యాం భైరవం దేవం సంసార భయనాశనం అనేక జన్మకృతం పాపం దర్శనేన వినశ్యతే.
దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం
కాశికాపురాదినాథ కాలభైరవం భజే
కాలభైరవం భజే.
కాలభైరవం భజే.
హర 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 మహాదేవా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. భానుకోటి భాస్వరం భవాబ్దితారకంబరం నీలకంఠమిప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం
కాశికాపురాదినాథ కాలభైరవం భజే
కాలభైరవం భజే.
కాలభైరవం భజే.
ఆనాపాన సతీశ్వరాయ కాలభైరవాయ నమః. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం
కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే కాలభైరవం భజే.
హర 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 మహాదేవా. ఓం నమః శివాయ
నమః శివాయ నమః శివాయ.
భుక్తి ముక్తిదాయకం ప్రశస్త చారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్త లోక విగ్రహం నిక్వణన్ మనోజ్ఞ హేమ కింకిణీల సత్కిటి
కాశికాపురాదినాథ కాలభైరవం భజే
కాలభైరవం భజే కాలభైరవం భజే.
కాలభైరవం భజే.
ఓం నమః శివాయ
నమః శివాయ నమః శివాయ.
ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుసుర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశ శోభితాంగమండలం
కాశికాపురాదినాథ కాలభైరవం భజే
కాలభైరవం భజే.
కాలభైరవం భజే.
హర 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 మహాదేవా.
నమః శివాయ నమః శివాయ
నమః శివాయ.
రత్నపాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్ట దైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలద్రంశమోక్షణం
కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాలభైరవం భజే.
కాలభైరవం భజే.
ఓం నమః శివాయ హర హర మహాదేవ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ.
అట్టహాస విన్న పద్మజాండకోశ సంతతిం దృష్టి పాప నష్ట భావజాలముగ్ర శాసనం అష్ట సిద్ధినాయకం కపాలమాలికాపరం
కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాలభైరవం భజే.
కాలభైరవం భజే.
ఆనాపాన శృతీశ్వరాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ.
భూత సంగనాయకం విశాల కీర్తిదాయకం కాశీవాసలోక పుణ్య పాపశోధకం విభుం నీతి మార్గ కోవిదం పురాతనం జగత్పతిం
కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాలభైరవం భజే.
కాలభైరవం భజే.
హర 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 మహాదేవ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ.
కాలభైరవాష్టకం పఠంతి యో మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహలోభదైన్య కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధిం ధ్రువం.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం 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 నమః శివాయ నమః శివాయ నమః శివాయ.
ఆఖరి ఐదు నిమిషాలు.